వ్యాపారస్తులకి ఇండివిజువల్ లోన్లు ఇస్తున్నారండి. 10,000 ఇచ్చారు ఫస్ట్, తర్వాత నెక్స్ట్ 50,000 కావాలంటే 50,000, 1,00,000 రూపాయలు కావాలి. మన స్తోమత ప్రకారంగా మనం తీసుకొని కట్టుకోవడం ఉంటుంది. సడన్గా ఒక ఇంటికి వెళ్ళి ఒక 10,000 అప్పడితే ఎవరైనా ఇస్తారేటండి? ఆయన కనుక ఆలోచించి వీళ్ళు ఎలా బ్రతకాలనేసి ప్రతి ఒక్కరికి, ఒక వ్యాపారస్తులనే కాదు, రిక్షా వాడనే, ఆటో వాడనే, ఒక చేపల వ్యాపారస్తుడని ఎవరికి అతను ఏం అన్యాయం చేయలేదు. అందరికీ చేయూత సాయం చేస్తున్నారు. బాగానే ఉంది అతని పరిపాలన అయితే మాత్రం బాగానే ఉంది. కానీ వినియోగించుకోవట్లేదు. అతని దగ్గర తీసుకుంటున్నారు, మళ్ళీ ఏం ఇస్తున్నాడు, వాళ్ళు అవి రేట్లు పెంచాడు, ఇవి రేట్లు పెంచాడు అంటే మరి అవి తీసుకోవడం వల్లే కదా మనకి అక్కడ ఆదాయం పెరిగితేనే కదా మనకి ఇస్తారు. అది ఆలోచించట్లేదు కదా ఇక్కడ.
అంటే మీ ఆసరా కానీ అసలు ఇప్పుడు అమ్మఒడి కానీ అసలు పథకాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయండి. ఇన్నాళ్ళు అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళేవారు కాదు, ఇలాగా ఆడుకొని తిరిగేవారు వీధుల్లో అంట. స్కూల్లో ఎగ్గొట్టేసి వెళ్తున్నారంటే ఏదో వెళ్ళి వచ్చేవారు అంతే, బ్యాగులు తగిలించుకొని. ఇప్పుడు అతని పరిపాలన వచ్చాక స్కూల్ బ్యాగ్ ఏంటి, స్కూల్ డ్రెస్ ఏంటి, స్కూల్ షూ ఏంటి, స్కూల్కి టై ఏంటి, అసలు నీట్నెస్ అనేది ఏంటి. స్కూల్లో కూడా మనం ఒక పిల్లలు బాత్రూమ్కి పంపించాలంటే మన పేరెంట్స్ కూడా దడిచి పంపించేవారు కాదు, శుభ్రం లేక. తిండి విషయంలో కానీ, ఒక బాత్రూమ్ ఫెసిలిటీ కానీ, ఒక ఆయాలు కానీ ఎవరు సరిగ్గా చూసుకునేవారు కాదు ఇన్నాళ్ళు అయితే. ఇప్పుడు ఇతని పరిపాలన వచ్చాకే స్కూల్లో అభివృద్ధి చెందడం అన్ని ప్రకారంగా అయితే బాగున్నాయి. అతని పరిపాలనలో ఏం తేడా లేదు, అంతా బాగానే ఉంది. ప్రతి లేని వాళ్ళు కూడా ఈరోజు అన్నం తింటున్నారంటే అతను పెడుతున్నాడు కాబట్టే. ఈరోజు రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తున్నారంటే అది ఎవరు ఒక నెల 2 నెలలు ఏదో పండగ అంటే ఫెస్టివల్ అంటే ఇచ్చేవారు ఏ రాజకీయ నాయకుడైనా. ఇతను అలా కాదు, ఇప్పుడు ఇది ఎక్కిన దగ్గర నుంచి ఇతను ఫ్రీగా ప్రతి నెల రేషన్ ఫ్రీగా ఇస్తున్నారు. ఏ విధంగా అతన్ని తప్పుగా చెప్పడానికి ఏమీ లేదు. ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళు ఆడవాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఏదో పథకం ఏదో ఒక పని చేస్తూనే ఎవరు ఇప్పుడు ఖాళీగా అయితే లేరండి, అందరూ కష్టపడుతున్నారు, శుభ్రంగా తెచ్చుకుంటున్నారు. అతని పరిపాలన ఉండడం వల్లే నాకైతే అనిపిస్తుంది అంతే. ఒక్కరి సంపాదన వల్ల నలుగురు ఇబ్బంది పడి ఏదో కాస్త, ఇప్పుడు అలా కాదు, ఒక్క ఇంట్లో నలుగురు కష్టపడి సంపాదించుకుంటున్నారు అతను పెట్టే పథకాల వల్ల. అంటే ఇంకా మనం ఇదేం చేసుకుంటే అతని వల్ల ఏమైనా మనకు వస్తుంది కదా ఉపయోగం అనేసి వీళ్ళు కూడా అతను ఇచ్చే ప్రోత్సాహం కన్నా వీళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారులేండి. ఎవరు సోమరిపోతగా ఉండిపోవట్లేదు. ఇప్పుడు పిల్లలు కూడా 7th pass అయితే 9thకి వస్తే ట్యాబ్లు ఇవ్వడం, సైకిళ్ళు ఇవ్వడం, ఎవరు చేయలేనివి అతను చేశారు. దానికి మనం లేదని చెప్పలేం కదా, పబ్లిక్ కనిపిస్తుంది కదా, ఇది తప్పుగా నిరూపించడానికి ఏం లేవు కదా.
ఇప్పుడు గతానికి ఇప్పుడు తేడా అంటారు అసలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు?
చాలా మార్పు అయితే వచ్చిందండి. మన వైజాగ్ బీచ్ అయితే అసలు ఎలా ఉండేది, అసలు బీచ్ అంటే వెళ్ళడానికి కూడా ఇక్కడ మేము సర్కిల్ మా దగ్గరైనా సరే వెళ్ళాలంటే ఇష్టపట్టేది కాదు. ఎప్పుడు చూసినా తాగుబోతులు ఏ చిల్లరెదవలో ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు బీచ్కి వెళ్ళాలంటే అఫీషియల్గా మా బీచ్ బాగుంటుంది, మా జగనన్న వచ్చిన తర్వాత ఇలా చేశారు, బీచ్ అభివృద్ధి చెందింది, చాలా నీట్గా అసలు కింద కూర్చుండిపోవచ్చు, అంత నీట్నెస్గా చేస్తున్నారు అతను. ఇంకేం కావాలి అతని వల్ల, ఇంకేం తప్పని చెప్పలేం. అది
ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది మరి? 4 సంవత్సరాల పరిపాలన చూశారు కదా,
బాగుందండి, బాగుందనే కదా చెప్తున్నా. ఇప్పుడు మీరు మమ్మల్ని భయపెట్టి అడగట్లేదు, బుజ్జగించి అడగట్లేదు, మీరు అడిగిన దానికే ప్రతిదీ మేము చెప్తున్నామంటే అతను చేసేవే కదా చెప్పాము. చేయలేనివేమి ఇతను చేయలేదు అనేసి అనడానికి కూడా ఏమీ లేదు. చేస్తున్నారు, అతను బాగా చేయబట్టే కదా మేము చెప్తున్నాము.
Please subscribe Dot News.